ఓం నమో నారాయణాయ. మాఘమాస మహిమలో ఈ రోజు మనం వినబోయే కథ మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మృగశృంగుని కథ. ఇక దీనిలో ఈ కథలో తపస్సు శక్తి, దైవ ప్రత్యక్షం, మరణాన్ని సైతం జయించిన వంశ మహిమ, ఇక కుత్సుడు వంశంలో జన్మించిన మృగశృంగుడు, అతని ఘోర తపస్సు, శ్రీహరి ప్రత్యక్షం, ఇలాంటి విశేషాలన్నీ మనము ఈ రోజు ఈ అధ్యాయంలో అందరం శ్రద్ధగా భక్తితో విందామా మరి. ఇక వశిష్ఠ మహర్షి దిలీపునితో ఇట్లా అంటున్నాడు. దిలీప్ మహారాజా వినుము, పూర్వము కుత్సుడు అను పేరు గల బ్రాహ్మణుడు కలడు. అతడు కర్దమముని కుమార్తెను వివాహమాడాడు. వారికి ఒక కుమారుడు కలడు. ఆ కుమారుడు విద్యావంతుడై దేశాటనము చేయదలచి తల్లిదండ్రుల అనుమతి పొంది ఇంటి నుండి బయలుదేరాడు. ఇక మాఘమాస ప్రారంభమగు నాటికి అతడు కావేరీ తీరాన్ని చేరతాడన్నమాట. ఇక మాఘమాసమంతయు కావేరీ నదిలో స్నానం చేయాలని అనుకుంటాడు. ఇంకా అతడు అచ్చట కావేరీ నదిలో ప్రతి దినము స్నానం చేస్తూ మూడు సంవత్సరాలు ఉంటాడు. తర్వాత శ్రీమన్నారాయణ దయను పొందుటకై స్నానం చేయవాలని సంకల్పం అనుకుంటాడు. ఇంకా అతడు శ్రీమన్నారాయణ ఉద్దేశించి తపం చేయడం ప్రారంభిస్తాడు. ఇక ఆ కుత్సుని పుత్రుడు అవడం వల్ల కౌత్సుడై తపమాచరిస్తూ ఉంటే ఇక అక్కడ ఉండేటువంటి ఆ లేళ్లు ఆ కొమ్ములతో అతనికి రాపిడి పెడుతున్నా కూడా అతను కదలకుండా అలాగే తపస్సు చేయడం వల్ల అతనికి మృగశృంగుడని పేరు వచ్చిందన్నమాట. ఇక వాని తపానికి మెచ్చి శ్రీహన్నారాయణమూర్తి వానికి ప్రత్యక్షమవుతాడు. మృగశృంగుడు ఆ శ్రీహరిని చూసి ఆనంద పరవశుడైపోయి చాలా చాలా విధాలుగా స్తుతిస్తాడు ఆ శ్రీహరిని. ఇక శ్రీహరి కూడా వారి తపస్సులకి వాని స్తుతికి మెచ్చి ఇట్లా అంటాడనమాట. నాయనా, నీవు అనేక పర్యాయాలు మాఘమాస స్నానాన్ని విడవకుండా చేసి అఖండమైన పుణ్యాన్ని, నా ప్రేమను సాధించావు. మరి నీ ఈ తపముచే మరింతగా నీపై నాకు ప్రేమ కలిగింది. ఇక వరమును కోరుకోమని అంటాడు ఆ శ్రీహరి. అప్పుడు ఆ మృగశృంగుడు, స్వామి, నీ దివ్య దర్శనమును కలిగించినందులకు కృతజ్ఞుడను. ఇట్టి నీ అనుగ్రహాన్ని పొందిన తరువాత నాకు మరి ఏ విధమైన కోరిక కోరిక కలగడం లేదు. కావున ఈ ప్రదేశమున నీవు భక్తులకు దర్శనమిచ్చుచుండాలి అని కోరతాడనమాట. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు వాని ప్రార్థనకు అంగీకరించి అంతర్ధానమైపోతాడు. ఇక ఆ తర్వాత కౌత్సుడు ఇంటికి తిరిగి వస్తాడనమాట. ఇక వాని తల్లిదండ్రులు అతనికి ఇంకా వివాహం చేయాలని నిశ్చయించుకుంటారు. ఇంకా కౌత్సుడు కూడా వారి అభిప్రాయానికి అంగీకరిస్తాడు. ఇంకా కౌత్సుడు అనుకుంటే అంటాడనమాట, తనకు అనుకూలత గల యువతి భార్యగా లభిస్తే, గృహస్థ ధర్మాన్ని చక్కగా పాటిస్తే ధర్మార్థ కామ మోక్షాలని పురుషార్థాలను నాలుగింటిని సాధించవచ్చు కదా. ఇందువలన కన్యను పరిశీలించి వివాహమాడాలని భార్యకు ఉండాల్సిన లక్షణాలన్నింటినీ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తారు. ఇక అప్పుడు వారు కూడా అతని ఆలోచనకి చాలా సంతోషిస్తారనమాట. ఇక భోగాపురమున సదాచారుడను ఉత్తమ బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. వానికి ఒక కుమార్తె కలగా ఆమె పేరు సుశీల. ఆమె కూడా పేరుకు తగినటువంటి ఉత్తమురాలన్నమాట, గుణవంతురాలు కూడా. ఇక కౌసుడు ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఇక సుశీల ఒకనాడు తన ఇద్దరు స్నేహితురాలతో కలిసి నదీ స్నానానికి బయలుదేరుతుంది. ఆ సమయంలో ఒక మదించిన అడవి ఏనుగు వాళ్ళని తరుముతుందన్నమాట. అప్పుడు సుశీల ఆమె మిత్రులాండ్రు బెదిరిపోయి పారిపోవచ్చు. ఇంకా గట్టు లేని నేల ఉండే, ఇదివరకు నేల ఉండేవి కదండి, నేలబారు నూతులు ఉండేవి కదా, ఆ నూతిలో పడి మరణిస్తారన్నమాట. ఇక కౌసుడు వారి మరణ వార్తను విని దుఃఖిస్తాడు. ఇక చనిపోయిన ముగ్గురిని బతికింపాలని నిశ్చయించుకుంటాడు. నిశ్చయించుకుని వారి తల్లిదండ్రులకు ఆ శరీరాలను రక్షింపడని చెప్తాడనమాట. ఇక సమీపమునున్న నదిలో స్నానము చేసి జ్ఞానమగ్నుడే ఉంటాడు. ఇక్కడ అప్పుడు మదించిన ఆ ఏనుగు వానికి ఎదురుగుండా నిలిచి వారిని కొంతసేపు అలా చూస్తుంది. ఇక తటాలున వాని ఎదుట తల వంచేసి వానిని తొండంతో తన మీదకి ఎక్కించుకుంటుందన్నమాట ఈ కౌసుడిని. ఇక కౌసుడిని కూడా ఈ శ్రీమన్నారాయణ స్మరిస్తూ దానిపై నీటిని చిలుకుతాడు. చిలకంగానే ఆ ఏనుగు మీద చిలుకుతాడు అనమాట. ఈ రెండు చేతులతో దాన్ని స్పృశిస్తాడు ఈ కౌసుడు. వెంటనే ఆ ఏనుగు ఏంటంటే తన రూపాన్ని విడిచి దివ్య రూపాన్ని పొందుతుందన్నమాట. అంటే ఏంటి, ఆ ఏనుగుకి శాప విమోచనం కలిగిందన్నమాట. శాప విమోచనం కలిగించిన ఈ మృగశృంగునికి కృతజ్ఞతలను తెలిపి నమస్కరించి తన లోకానికి వెళ్ళిపోతుంది. ఇంకా ఈలోపు ఈ కౌసుడు చనిపోయిన వారిని బతికింపాలనని మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ నదిలో మునిగి యమధర్మరాజును ఉద్దేశించి తపస్సు చేస్తాడనమాట. ఇక యముడు కూడా వాని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి వరమునిస్తున్నాను కోరుకోమంటాడు. అప్పుడు కౌసుడు అంటే ఈ మృగశృంగుడు అనమాట. ఈ మృగశృంగుడు యమునికి నమస్కరించి స్తుతిస్తాడు. దుర్మరణము చెందిన ముగ్గురు కన్యలని బతికించమని అడుగుతాడనమాట. అప్పుడు యముడు కూడా వాని పరోపకార బుద్ధికి మెచ్చుకొని అడిగిన వరమునిచ్చి అంతర్ధానం అయిపోతాడు. ఇక మృగశృంగుడు పట్టుదలతో చేసిన తపము వల్ల, యముని దయ వల్ల సుశీల ఆమె ఇద్దరు మిత్రు మిత్రాండ్రు కూడా బతుకుతారనమాట. ఇక వాళ్ళని చూసి అందరూ చాలా ఆశ్చర్యపడతారు. సుశీల మున్నగు వారు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చుంటారు. వాళ్ళకి చనిపోయినట్లు కూడా వాళ్ళకి ఏం తెలియదన్నమాట. ఇక వారు యమలోకాన్ని చూసిన విశేషాలను ఇట్లా చెప్తారు.
జీవి చేసిన పాపమును అనుసరించి శిక్షించబడతారు. భయంకరములైన పాపాలను చేసిన వారు కఠినంగా శిక్షించబడతారు. పాపము చేసిన వాడు ఎర్రగా కాలిన ఇనుప స్తంభమును కౌగిలించుకొనాలి. మరుగుచున్న నూనెలో పాపము చేసిన వాడిని పడవేస్తారు. తలక్రిందులుగా వేలాడదీసి కింద మంటల్ని పెడతారు. ఎర్రగా కాల్చి వానితో వాతలు పెడతారు. భయంకరములైన సర్పాదులున్న చోట పడవేస్తారు అని వాళ్ళు అంతా వివరిస్తారు. వారు చెప్పిన మాటల్ని ఈ మిగతా వాళ్ళంతా విని చాలా భయపడిపోతారు. అమ్మో ఇలా ఉంటుందా అని. అప్పుడు సుశీల మున్నగు వారు అంటారు, భయపడకండి, మాఘమాస స్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి యథాశక్తి దానము జపము మున్నగునవి చేయుట ఒక్కటే సర్వసులభమైన ఉపాయము. మాఘ స్నానం వలన చేసిన పాపాలు నశించి పుణ్యాలు కలిగి జీవులు శుభలాభములు పొందుతాయి అని మిగిలిన వారికి ధైర్యం చెప్తారు. ఇట్లు ఈ పలుకుచున్న వశిష్ఠ మహర్షిని దిలీపుడు, గురువర్య, భూలోకానికి యమలోకానికి గల దూరం ఎంత? చనిపోయిన వారు మరలా బతుకుటకు వీలవుతుందా అని ప్రశ్నిస్తారు. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయన, భక్తికి పుణ్యానికి సాధ్యం కానిది లేదు. పుణ్యమును కలిగించు మాఘస్నానాన్ని సుశీల మున్నగు వారు అనేక మార్లు చేయుట వలన వారు సంపాదించిన పుణ్యము, కౌత్సుడు చేసిన తపః ప్రభావము, కౌత్సుడు అంటే ఇక మృగశృంగుడు అనమాట, వారిని ఈ విధముగా కాపాడనని సమాధానము చెప్పి, నాయన ఇట్టిదే మరొక విషయం కలదు వినుము అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? పుష్కరుడను జ్ఞానవంతుడు ఒకడు కలడు. అతడు సద్గుణములు భక్తి కలిగినవాడు. మాఘస్నానము మొదలగు పుణ్యప్రదముల కార్యాలన్నింటిలో చేశాడు. యముడు ఒకనాడు తన భటులను చూసి పుష్కరుని తీసుకుని రండని పలుకగా యమభటులు పుష్కరుని తీసుకుని వచ్చారు. యముడు తీసుకుని రమ్మన్నది ఇతనిని కాదు, పుష్కరుడని పేరు గల మరొకతనన్నమాట. ఇక భటులు ఏం చేస్తారు? ఈ పాపాత్ముడకు పుష్కరుని తీసుకుని వచ్చుటకు బదులు పొరపాటున పుణ్యాత్ముడకు పుష్కరుని తీసుకుని వస్తారనమాట. ఇక యముడు తన భటులు చేసిన పొరపాటుకి భటుల్ని మందలిస్తాడు. క్షమింపుడని కూడా పుష్కరుణ్ణి ప్రార్థిస్తారు. ఇక పుష్కరుణ్ణి భూలోకాల్లో దించేసి రండని భటులకి ఆజ్ఞిస్తాడనమాట. పుష్కరుడు యమలోకాన్ని చూచుటకు యముని అనుమతిని కోరతాడు. ఇక యముడు అందులకు అంగీకరిస్తాడు. ఇంకా భయంకరములకు శిక్షలను అనుభవించే వారిని చూసి ఇతడు చాలా భయపడిపోతాడనమాట. భయం పోవటకై హరినామ భజనను చేస్తాడు. ఇట్టి భజనని వినుటచే పాపాత్ముల పాపాలు తగ్గి వారి శిక్షలు కూడా తగ్గసాగాయి అక్కడ. అప్పుడు పుష్కరుడు పుష్కరుడు నరకాన్ని చూచుటచే మరింత జ్ఞానవంతుడయ్యాడనమాట. ఏం చెప్తున్నాడు దిలీప, యమలోకమునకు పోయి వెనుకకి తిరిగి వచ్చిన వారు ఇంకనూ ఎందరో ఉన్నారని ఈ వశిష్ఠ మహర్షి ఈ దిలీపునకి ఇలా వివరిస్తున్నాడనమాట.
వివరించి ఇంకా ఏం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి దిలీపునితో? మృగశృంగుని విద్యాభ్యాసం పూర్తి అయిపోయినది. తర్వాత అతడు ప్రాజ్ఞుడై దేశాటనము చేస్తాడు. మాఘమాస స్నానాలు తపము చేసి శ్రీహరి అనుగ్రహాన్ని పొందుతాడు. దుర్మరణము చెందిన సుశీల మున్నగు వారిని యముని అనుగ్రహము యముడి అనుగ్రహం పొంది బతికిస్తాడు. ప్రయోజకుడు నలుగురు మెచ్చుకుంటారు అతనిని. ఇట్టి కుమారునికి వివాహం చేయవలనని వాళ్ళ తల్లిదండ్రులు తలుస్తారు. ఇక మృగశృంగుడు తాను సుశీలనే వివాహం ఆడతానని తల్లిదండ్రులతో చెప్తాడు. ఇంకా వారిని కూడా సంతోషంతో అంగీకరిస్తారు. శుభముహూర్తాన సుశీల మృగశృంగులకు వివాహం వైభవంగా జరుగ నిశ్చయించబడుతుంది అనమాట. ఇక సుశీల స్నేహితురాలందరినీ మృగశృంగం చేరి సుశీల స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా తమిద్దరిని కూడా ఆ ముహూర్తాన్ని పెళ్లి చేసుకోమని కోరతారనమాట. ఇక మృగశృంగుడు అందుకు అంగీకరించడు. వారు పురుషుడు ఎక్కువ మంది యువతలను పెండ్లాడట శాస్త్ర విరుద్ధము, ధర్మ విరుద్ధము కాదు. దశరథునికి భార్యలు ముగ్గురు లేరా? శ్రీకృష్ణునికి ఎనిమిది మంది పట్టపురాణులు లేరా? ఆదిదేవుడైన పరమేశ్వరునికి గౌరీ గంగ ఇద్దరు లేరా? వారికి లేని అభ్యంతరం ముని నీకెందులకు అని వాదిస్తారు ఆ ఇద్దరు. ఆ సుశీల స్నేహితురాలు అనమాట. చేసుకోమని బలవంత పెడతారు ఈ మృగశృంగుని. ప్రాణదానం చేసిన వారికి భార్యలమే కృతజ్ఞతను చూపు అవకాశం మాకు ఇవ్వాలి మీరు అని చెప్పి ఈ మృగశృంగుని అడుగుతారు. సుశీలతో పాటు వాళ్ళని వాళ్ళిద్దరినీ కూడా పెళ్లి చేసుకోమని పెద్దలు కూడా వారి అభిప్రాయాన్ని బలపరుస్తారు. ఇంకా ఇంకా చివరికి ఏం చేస్తాడు ఇంకా మృగశృంగుడు శిశులతో పాటు కూడా వాళ్ళిద్దరినీ కూడా వివాహం చేసుకుంటాడు. ఇక కథను వినుచున్న దిలీపుడు మహర్షి వివాహం ఎన్ని విధాలో వివరించడని కోరతాడు. అప్పుడు అప్పుడు వశిష్ఠ మహర్షి బ్రాహ్మణ్య కన్యను అలంకరించి వరుణుకిచ్చి చేయ వివాహము బ్రాహ్మణ వివాహము. యజ్ఞము చేయనప్పుడు యజమానికి యజ్ఞ సమయమున భార్యగా ఉండుటకై కన్యనిచ్చి చేయ వివాహమును దైవ వివాహం అంటారు. పెండ్లి కుమారుని నుండి గోవులను తీసుకుని కన్యనిచ్చి చేయ వివాహమును ఆర్ష వివాహం అంటారు. ధర్మము కొరసు కలిసి ఉండుడని చేయ వివాహానికి ప్రాజాపత్య వివాహమని పేరు. ధనమును తీసుకుని కన్యనిచ్చి చేయ వివాహానికి అసుర వివాహమని పేరు. ఒకరినొకరు ప్రేమించుకొని తమంత తాముగా చేసుకుని వివాహాన్ని గాంధర్వ వివాహం అంటారు. బలవంతంగా కన్యను ఎత్తుకుపోయి చేసుకుని వివాహము రాక్షస వివాహము. మోసగించి చేసుకుని వివాహము పైశాచికము అని వశిష్ఠుడు రకరకాల వివాహాల గురించి వశిష్ఠుడి దిలీపునికి చెప్తున్నాడు అన్నమాట. గృహస్థ ధర్మాల్ని, పతివ్రత లక్ష లక్షణాలని దిలీపుడు ఇంకా కోరగా వానికి కూడా ఇట్లా వివరిస్తున్నాడు. దిలీపుడు ఇలా కోరంగా వశిష్ఠుడు ఇంకొక కథ చెప్తున్నాడు అనమాట. ఏంటి? ఈ మృగశృంగుడు ముగ్గురు భార్యలతో కలిసి సుఖంగా ఉంటాడు.
తర్వాత గృహస్థుని ధర్మాలను పాటిస్తూ ధర్మాన్ని తప్పకుండా అందరి మన్ననలు పొందుతూ ఉంటారు. ఇక మృగశృంగుడు సుశీలేందు పుత్రుణ్ణి పొందుతాడనమాట. ఇక ఉత్తమ లక్షణములు గల వానికి మృకండు అని పేరు పెడతారు. ఇక మృకండు కూడా బంధువులకు ఆనందాన్ని కలిగిస్తూ సద్గుణశాలి పెరుగుతూ ఉంటాడు ఆ బాలుడు. ఇక మృగశృంగుడు మృకండునకు ఉపనయనం కూడా చేయించేసి గురుకులానికి పంపిస్తాడన్నమాట. అప్పుడు ఆ మృకండు శ్రద్ధాశక్తులతో, వినయ విధేయతలతో, తెలివితేటలతో గురుకులమున అందరికీ ఇష్టమై అందరిలోనూ అన్నిటా మిన్నయ్యే విద్యలన్నింటినీ నేర్చుకుంటాడు. ఇక మృగశృంగుడు ఉత్తమ లక్షణములు గల మరుద్వతి అని కన్యతో వానికి వివాహం చేస్తాడన్నమాట. ఇక మృగశృంగుడు మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులకు అంటారు. ఆ తర్వాత వారును మృకండుని వలె విద్యలను నేర్చుకుంటారు. మృగశృంగుడు వారికి కూడా వివాహాలు చేస్తాడు. ఇన్ని జరిగినా కూడా అతడు మాఘమాస స్నానాల్ని మానలేదు, ఇష్టదేవతార్చనని వీడలేదు, దానాల్ని మానవ యథాశక్తిగా చేస్తూనే ఉన్నాడు ఆ మృగశృంగుడు. తన కుటుంబ సభ్యుల చేత కూడా చేయిస్తూ ఉండేవాడు. మాఘమాస స్నాన మహిమ వలన సర్వ సౌఖ్యాలను, సర్వలాభాలను పొందుతాడు, మనమలను కూడా పొందుతాడు. ఈ విధముగానున్న తన వృద్ధికి సంతృప్తి పొంది గృహమును విడిచి తపోవనమునకు పోయి తపమాచరించి చివరికి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడనమాట. ఇక ఈ మృగశృంగుడు మరణించిన తర్వాత అతని జ్యేష్ఠ కుమారుడి మృకండు యొక్క వృత్తాంతాన్ని చెప్పెదను ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ దిలీప్ మహారాజుకి ఇట్లా వివరిస్తున్నారు. ఇక మృగశృంగుడు అడవికి వెళ్లిపోయిన నాటి నుంచి ఇక జ్యేష్ఠపుత్రుడు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతి లేకుండా చూస్తూ ఉండేవాడు. అయినను ఒక విచార విచారం అతనికి ఎప్పుడు పీడిస్తూ ఉండేదట. అదేంటంటే తాను వివాహమాడి చాలా కాలం గడిచినా కూడా సంతానం కలగలేదు ఈ మృకండుడికి. అందుచేత అతడు లోలోన కుమిలిపోతూ ఉంటాడు. అతడు ఒకనాడు ఈ విధంగా తలపోసుకుంటాడు. ఏమని? కాశీ మహాపుణ్యక్షేత్రము కదా, సాంబశివునకు ప్రత్యక్ష నిలయం కదా, అటువంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపాలు హరించటియే కాక మనస్సునందలి కోరికలు నెరవేరుతాయి. అనేక మంది కాశీ విశ్వనాథును దర్శనం చేసుకుని వారి అభిష్టాలను పొందగలిగారు. కాబట్టి నేను కూడా నా కుటుంబ సమేతముగా కాశీ వెళ్తానని మనసులో నిశ్చయించుకొని ప్రయాణ సన్నద్ధుడే బయలుదేరతాడు. ఇక మార్గ మధ్యమున అనేక కోర మృగముల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదాల నుండి అతి కష్టము మీద తప్పించుకుని కుటుంబ సహితముగా కాశీ క్షేత్రం చేరతాడన్నమాట. ఇక కాశీ పట్టణమును ఆనుకుని పవిత్ర గంగా నది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంది. ఇక మృకండు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్య స్నానాధిక విధులు నెరవేర్చుకుని విశ్వనాథి మందిరమునకు వెళ్తాడు. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందం కలుగుతుంది. తన జన్మ తరించిందని, తన తాను కైలాసమందున్నట్లు ఉందని విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తాడన్నమాట.
ఈ విధముగా సకుటుంబంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగాన్ని కూడా ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగం అని నామకరణం చేసి దానికి ఎదురుగుండా తన భార్య పేర మరొక లింగాన్ని కూడా ప్రతిష్ట ప్రతిష్ఠిస్తాడు. ఆ విధముగా ఒక సంవత్సరం వరకు విశ్వేశ్వరుని సన్నిధానమున గడుపుతాడు, గడపాలని అనుకుంటాడు. ఒక దినము మృకండుని ముగ్గురు తల్లులను పవిత్రంగా నదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజిస్తూ ఉండగా వెంటనే తెలివి తప్పి ప్రాణాలు విడుస్తారు. ఇక మృకండు చాలా దుఃఖిస్తాడు. విధిని ఎవరూ తప్పించలేరు కదండి. అయినను వారు ముగ్గురును ఈశ్వరుని ధ్యానించుచునే ప్రాణాలు విడిచారు చనిపోయిన ముగ్గురు తల్లులకు అని మృకండు యథావిధిగా దహన సంస్కారాలు కావించి మాతృరుణాన్ని తీర్చుకుంటాడు. ఇక మృకండు ఎంత కాలానికి సంతానం కలుగునందునని కాశీక్షేత్రం వచ్చినాడు కదా, మరి సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథును గూర్చి తపస్సు చేస్తాడు. ఇంకా ఇంకా అతని తపస్సులకు మెచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతారు. ఇక మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం పొంది ఆ పరమేశ్వరుని అనేక విధాలుగా స్తుతిస్తే అప్పుడు ఆ పరమేశ్వరుడు, మహాముని, మీ భక్తికి ఎంతయో సంతోషించాము, మీరు చేయి తపస్సు మమ్మ ఎంతో ఆకర్షించింది, మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోరికలను తీర్చగా వచ్చాము, కాబట్టి మీ అభిష్టం ఏంటో చెప్పండి అని అడుగుతారు ఆ పార్వతీ పరమేశ్వరుడు. అప్పుడు మృకండు నమస్కరించి, తండ్రి మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇవే మా నమస్కృతుల నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సులక్షణవతి, సౌందర్యవతి, సుకుమారవతి యగు పత్ని లభించింది. దానికి అందువలన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సుఖ సంసారం అనుభవిస్తున్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలగలేదు. అందువలన నేను కృంగి కృషిస్తున్నాను. సంతానము లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా, కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించండి అని వేడుకుంటున్నానని పార్వతీ పరమేశ్వరుల్ని ప్రార్థిస్తాడు. ఇక మృకండుని దీనాలాపము ఆలకించినటువంటి ఆ త్రినేత్రుడు, మునిసత్తమా, నీ అభిష్టము నెరవేరగలదు, కానీ ఒక్క నియమం ఉంది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావాలా లేక అల్పాయుష్కుడకు పుత్రుడు కావాలా అని అడుగుతాడనమాట. అప్పుడు మృకండు ఆశ్చర్యం కలుగుతుంది అతనికి. కలిగి పరమశివుని మాటలకు ఆలోచనలో పడాల్సి వస్తుంది. కొంతసేపు ఆగి అప్పుడు అంటాడు, ఏ శశిధర, నన్ను పరీక్షింపనెంచితివా ఏంటి? నాకు జ్ఞానోదయమైనది. మొదట నేటి వరకును మీ ధ్యానమునే చలుపుచూ సేవించుచున్న నాకు ఏం చెప్పవలనో తోచలేకుంది. అయినను కలకాలము వైదవ్యంతో కృంగి కృషించు పుత్రిక కన్నా అల్పాయుష్కుడకు పుత్రరత్నమునే ప్రసాదించండి అని ప్రార్థిస్తాడు. అటులనే అగునుగాక అని చెప్పేసి వరములు ఇచ్చేసి త్రిశూలధారి పార్వతీ సమేతంగా అంతర్ధానం అయిపోతాడు అనమాట. ఇక ఆ పరమేశ్వర అనుగ్రహం వలన మృకండుని భార్య అగు మరుద్వతి ఒక శుభముహూర్తాన పుత్రుణ్ణి కంటుంది. ఇక మృకండునకు పుత్ర సంతానం కలిగిన అనేక మంది ఋషి సత్తముల బాలుని చూడ్డానికి వస్తారు. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి వెడలిపోతాడు. ఓ దిలీప్ మహారాజా, పరమ పూజ్యుడను ఋషి సత్తముడును అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయ్యే పుణ్యమును బడసిన ఈ పుత్రుడే పరమ భాగవతోత్తముడైనటువంటి మార్కండేయుడు అని ఈ దిలీప మహారాజుకి ఈ వశిష్ఠ మహారాజు మహర్షి కథ చెప్తున్నాడు అనమాట. ఇక దీని తర్వాత తర్వాత అధ్యాయంలో ఈ మార్కండేయ వృత్తాంతం గురించి ముప్పై అధ్యాయంలో తెలుసుకుందాం. మరి ఇందులో మనకు అర్థమవుతుంది ఏంటంటే మృగశృంగని తపస్సు శ్రీహరిని దిగి వచ్చేలా చేసిందండి. మృకండుని భక్తి శివుణ్ణి ప్రసన్నం చేసింది. అల్పాయుష్వరం కూడా భక్తి చేత అమృతత్వంగా మారిందండి. మార్కండేయుడు మనకు నేర్పిన సత్యం, శివస్మరణ ఉన్న చోట యముడు చేరలేడు, శ్రీహరి కృప ఉన్న చోట మరణం భయపడుతుంది. మాఘమాసంలో చేసిన స్నానం వంశాలను పవిత్రం చేస్తుంది. తపస్సు చేసిన హృదయం దైవాన్ని ప్రత్యక్షం చేస్తుంది. ఓం నమో నారాయణాయ. సర్వం శ్రీ పరమార్పణార్పణమస్తు. స్వస్తి.